భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట బీఎస్ఎన్ఎల్ టవర్ వద్ద సిపిఐ ఎంఎల్ పార్టీ కార్యాలయాన్ని జిల్లా ప్రధాన కార్యదర్శి ఆమర్లపూడి రాము జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ పార్టీ కార్యాలయం గురించి ఎన్నో ఏళ్లుగా కార్యాలయం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అనుకోని రీతిగా పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. దీని కొరకు శ్రమించిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
ఆశించినటువంటి పరిస్థితి మన పార్టీకి ఉన్నది. అట్లాగే మన ఇల్లెందు ప్రాంతంలో గుమ్మడి నరసయ్య గారు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటిగా కూడా ఇప్పుడు మనం ఏదైతే మన ఆఫీసు షెల్టర్ కోసం మనం ఎట్లాంటి షెడ్నో దాన్ని ఉపయోగించుకున్నామో ఆయన ఈనాటికి కూడా అదే కుటుంబంలో ఉంటా ఉన్నాడు, అదే ఇంట్లో ఉంటా ఉన్నాడు. ఇవాళ ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనో లేకపోతే మన పంచాయతీ ప్రెసిడెంట్ అయితేనో మండల ప్రెసిడెంట్ అయితేనో కోటి రూపాయలు సంపాదించుకొని కారులో తిరుగుతున్నటువంటి ఈ రోజుల్లో ఐదు సార్లు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినటువంటి కామ్రేడ్ గుమ్మడి నరసయ్య గారు ఈనాటికి కూడా మనలాగానే మన జీవన ఆయన జీవన యొక్క విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ హైదరాబాద్ పోవాలన్నా మనకులాగానే బస్సు ఎక్కుతాడు, మనకులాగానే రైలు ఎక్కుతాడు, మనకు మననే హోటల్లో ఏ అన్న పిలిచినా ఏ అక్క పిలిచినా అక్క మీ ఇంటికి అన్నానికి వస్తానని చెప్తాడు తప్ప లగ్జరీగా నేను ఎమ్మెల్యేని, నేను మాజీ ఎమ్మెల్యేని కాబట్టి నేను అద్దాల మేడలలో పోవాలా, నల్ల అద్దాల హోటల్లో పోయి తినాలనేటువంటిది ఏనాడు కూడా ఆయన ఆశించినటువంటిది. కానీ ఆయన మొత్తం ఆయన సర్వీస్ అంతా పార్టీ కోసమే సర్వీస్ చేసినటువంటిది ఉంది. ఆయన పార్టీ కోసమే పాటుపడ్డటువంటి నాయకుడు. అట్లాంటి నాయకుల నాయకత్వంలో మన పార్టీ పనిచేస్తున్నటువంటిది. అట్లా మనకి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అక్కలు అన్నలందరిగా కూడా మన యొక్క పార్టీని ఆదరించేసి మనకు కూడా షెల్టర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి అని అక్కలాంటి వాళ్ళు ఈ యొక్క షెల్టర్ ఇవ్వటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. దాని అక్కకి మనం ప్రత్యేకంగా మన పార్టీ తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. మనం.